ఎలా ఉన్నారు? బాగున్నారా? టైం మార్నింగ్ 5:15 అయింది. ఫుల్ చీకటిగా ఉంది. ఈ చీకటితో ఈ మూట ముళ్ళు పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అనుకుంటున్నారా? మేము ఒక సడన్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దానికోసం వెళ్తున్నాం. మాకు బస్సు 6:15కు ఉంది. అంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా మనం అక్కడ ఉండాలి కాబట్టి ఇంటి దగ్గర 5:15కి స్టార్ట్ అయిపోయాము. ఆ టైంలో మనకి ట్యాక్సీ, గ్రాబ్ ఏం దొరుకుతాయో లేవో అని భయమేసి ముందుగానే బుక్ చేసి పెట్టుకున్నాము. సో ఆ గ్రాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. పికప్ టైం 5:15కి ఇచ్చాము. అందుకని మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది నేను వీడియో మధ్యలో చెప్తాను. వీడియో అయితే చూడండి అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
A bit late a bit, so just wait.
Yes.
Got one time I come here wait. Suppose the bus is 12:30 at night.
Oh, at night, sir.
So I one person.
<laughs> One person.
No people.
Ayo.
I scared the bus don't come. 1:45.
అయితే డ్రైవర్ ఏమంటున్నారంటే మేము వెళ్ళిన ప్లేస్కి తను కూడా వెళ్ళారంట. యాక్చువల్గా మేము 2019లో వెళ్ళాము, మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాము అదే ప్లేస్కి. సో ఆయన కూడా సేమ్ అదే టైంలో వెళ్ళారంట. సో అవన్నీ చెప్తున్నారు. ఈలోపు బస్సు అయితే వచ్చింది. ఈ బస్సుకు ఒక స్టోరీ జరిగింది, అది నేను మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు. యాక్చువల్గా ఈ ట్రిప్ మాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా పాపతో ఫస్ట్ టైం మేము వెళ్తున్న ట్రిప్ కాబట్టి. అయితే బస్కి ఒక స్టోరీ అని చెప్పాను కదా, అదేంటంటే యాక్చువల్గా ట్రావెల్స్ బుక్ చేసుకున్నప్పుడు యాక్చువల్గా 3 క్లాసెస్ ఉంటాయి. Normal bus and luxury, super luxury అని. అయితే మాకు సూపర్ లగ్జరీలో వెళ్ళాలి, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకున్నాము. కానీ దాని ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఓకేలే లగ్జరీలో వెళ్దాము అనుకున్నాము. అది కూడా ఎందుకంటే సింగపూర్ నుంచి మేము వెళ్తున్న ప్లేస్కి 6 అవర్స్ జర్నీ అనమాట. సో పాపతో ఫస్ట్ టైం అంత లాంగ్ జర్నీ చేయడము ఎలా ఉంటుందో ఏంటో అని భయమేసి లగ్జరీ చూజ్ చేసుకున్నాము. అయితే మాకు వచ్చింది సూపర్ లగ్జరీ బస్ అనమాట. అందుకు కొంచెం స్టోరీ అని చెప్పాను కదా, అది కొంచెం హ్యాపీ అనిపించింది. మనము టికెట్ తీసుకోకుండానే సూపర్ లగ్జరీ ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేసాము. అది ఎందుకంటే అది కంప్లీట్గా మలేషియా వరకు కాదు, మనకి సింగపూర్ చెక్ పాయింట్ వరకు ఈ సూపర్ లగ్జరీలో తీసుకెళ్ళి ఆ చెక్ పాయింట్ తర్వాత మనం ఏ బస్కి బుక్ చేసుకున్నామో ఆ లగ్జరీ బస్కి మనల్ని షిఫ్ట్ చేస్తారనమాట. ఇప్పుడైతే చెక్ పాయింట్కి వచ్చాము. ఇది సింగపూర్లో చెక్ పాయింట్. ఇక్కడ మనకి చెక్ పాయింట్ దగ్గర ఇదే మనకి చెకింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అంటే సింగపూర్ను దాటేసాము అని అర్థం అనమాట. దీని తర్వాత మళ్ళీ మనల్ని నార్మల్గా మనం బుక్ చేసుకున్న లగ్జరీ బస్కి షిఫ్ట్ చేస్తారు. అయితే చూడండి, ఇంత పొద్దున్న 6:30 అయింది టైం. ఇప్పుడు కూడా ఎంత రష్గా ఉందో. యాక్చువల్గా ఈ బార్డర్ దగ్గర అయితే ఫుల్ రష్గా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట ఏ టైంలో వెళ్ళినా. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి మాకు ఇమిగ్రేషన్ అన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి.
అదే వీకెండ్స్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా అందులో ఏమైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు వెళ్తే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు, గంటలు గంటలు వెయిట్ చేయాలి. నేను ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాను ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందని. డైలీ అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు ఉంటారు మలేషియా నుంచి సింగపూర్కి జాబ్ పర్పస్ కోసము. సో అలాంటి వాళ్ళకి చాలా హెడేక్ డైలీ. ఇది ఇమిగ్రేషన్ దగ్గర చూడండి ఎంత రష్గా ఉందో. ఇప్పుడు ఇది మీకు కనిపిస్తుంది కదా ఈ బ్రిడ్జ్, అది మొత్తం సముద్రం అనమాట కింద. ఇదే మనకి బార్డర్, సింగపూర్ బార్డర్. సింగపూర్కి మలేషియాకి బార్డర్. సముద్రంకి ఇటుపక్క సింగపూర్ ఉంటుంది, అటుపక్క మలేషియా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సముద్రం దాటేస్తే మలేషియాలోకి ఎంటర్ అయిపోవడమే అనమాట. ఇక్కడ మలేషియాలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ మళ్ళీ చెక్ పాయింట్ దగ్గర మళ్ళీ మనకి ఇమిగ్రేషన్ అవన్నీ ఉంటుంది. అంటే మనం మలేషియాలోకి ఎంటర్ అవుతున్నట్టు అనమాట. సో ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఫుల్ జామ్ అయిపోతుంది, ఎంతసేపు వెయిట్ చేయాలో తెలీదు. యాక్చువల్గా మనకి సింగపూర్ నుంచి మలేషియా వచ్చినప్పుడు ఏముండదు, కానీ మలేషియా నుంచి సింగపూర్ రిటర్న్ అవుతున్నప్పుడు ఇక్కడ మాత్రం కొన్ని గంటలు వెయిటింగ్ పెట్టేస్తుంది ఆ జామ్కి. యాక్చువల్గా మా రోడ్వే చాలా బాగుంటుంది, అంటే కంఫర్టబుల్గానే ఉంటుంది. మనకి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ కొంచెం ఆ ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా మేము ఇప్పుడు వెళ్తున్న ప్లేస్కి మేము వెళ్తున్న థర్డ్ టైం అనమాట. ఇంతకు ముందు 2 సార్లు వెళ్ళాము. అది లాస్ట్ టైం 2019 న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అప్పుడు వెళ్ళాము. ఆ తర్వాత లాక్డౌన్ తర్వాత మరి వెళ్ళడం అవ్వలేదు. అందుకే 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే ప్లేస్కి వెళ్తున్నాము. ఇంతకీ మేము వెళ్తున్న ప్లేస్ ఏంటంటే గెంటింగ్ హైలాండ్స్ అనమాట. సో అది మా ఫేవరెట్ ప్లేస్, చాలా బాగుంటుంది. అది మీతో షేర్ చేసుకుంటాను, అందుకే నా వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడండి. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు మాత్రం చూడడం మర్చిపోవద్దు, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మలేషియా చెక్ పాయింట్ దగ్గరికి వచ్చాము. అంటే మనం మలేషియాలో ఎంటర్ అవుతున్నట్టు కదా. సో ఇక్కడ కూడా మనం ఇమిగ్రేషన్ అవి చేయించుకోవాలి కాబట్టి జనరల్గా ఇక్కడైతే మనకి వీసా ఫ్రీ, వీసా ఏం అవసరం లేదు. కాకపోతే లోపలికి వెళ్ళాక కొంచెం మన డీటెయిల్స్ అనేవి రిజిస్టర్ చేసుకోవాలి. యాక్చువల్గా ఆన్లైన్లో చేసుకోవచ్చు, మాకు తెలియదు, అందుకే ఇమిగ్రేషన్ దగ్గర రిజిస్టర్ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మీకు సన్ రైజ్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. టైం మార్నింగ్ 7:30 అయింది, ఇప్పుడు సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది. సింగపూర్కి మలేషియాకి టైం డిఫరెన్స్ ఏమీ లేదు, సేమ్ టైమే అనమాట. ఈ మధ్యలో మనకి ఈ సింగపూర్ నుంచి మలేషియా వెళ్తున్న దారి మధ్యలో మొత్తం పామ్ ఆయిల్ ప్లాంటేషన్సే ఉంటాయి. అయితే పామ్ ఆయిల్ ప్లాంటేషన్ లేకపోతే టేకు చెట్లే ఉంటాయి. యాక్చువల్గా మన ఊర్లో వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుంది. మన ఊరు వెళ్తున్నప్పుడు ఆ చెట్లు మొక్కలు అవే గుర్తొస్తాయి నాకు, ఇవే ఎప్పుడు చూసినా కూడా. అయితే చాలామందికి డౌట్ వస్తుంది, లాంగ్ జర్నీస్ బస్సులో చేసేటప్పుడు ఏమైనా టాయిలెట్స్కైనా ఫుడ్ కావాలన్నా ఎలా అని.
మనకి ఎవ్రీ 2 అవర్స్కి బస్సు ఆపుతారనమాట ఒక స్టాప్ దగ్గర. అక్కడ మనం ఫుడ్ కొనుక్కోవచ్చు అండ్ టాయిలెట్స్కి అన్నిటికీ అక్కడ ఆపుతారు. కొన్ని బస్సులు అయితే ఎవ్రీ 1 అవర్, 1.5 అవర్ కూడా ఆపుతారు. మేము ఎక్కిన బస్సు అయితే 2 అవర్స్కి ఆపారు. మనం కౌలాలంపూర్లోకి ఎంటర్ అవ్వగానే వ్యూ చాలా బాగుంటుంది. మిస్ అవ్వకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీరైతే ఆ వ్యూని ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మనం వెళ్తున్న ప్లేస్ గెంటింగ్ హైలాండ్స్ కదా, ఇదైతే ఒక మౌంటైన్ ప్లేస్ అనమాట. ఇది సీ లెవెల్కి 6000 ఫీట్ హైట్ ఉంటుంది. చాలా చల్లగా ఉంటుంది. టెంపరేచర్ కూడా అరౌండ్ 25 అలానే ఉంటుంది. కానీ ఫుల్ స్నో అనమాట. ఏ టైంలో చూసినా స్నో పడుతూనే ఉంటుంది. నేను మీతో డైలీ ఇంకా గెంటింగ్ వ్లాగ్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. అట్ the same time మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా గెంటింగ్ గురించి. సో అందుకని చెప్పి యాక్చువల్గా కొంచెం టైం ఎక్కువ పడుతుందనే కానీ లేకపోతే ఈ రోడ్వే చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్లా ఉంటుంది. అయితే చాలా ఎక్కువ టైం కదా, అందుకనే మేము ఒక రౌండ్ స్లీప్ కూడా అయిపోయింది మాకు బస్సులో. నిద్ర లేచేసరికి కౌలాలంపూర్కి దగ్గరలో ఉన్నామన్నమాట. జనరల్గా ఈ మలేషియా వెళ్ళే బస్సులు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాయి. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ బస్సులు తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే మనకు కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. ఇమిగ్రేషన్ దగ్గర కూడా మనకి వేగంగా అయిపోతుంది అనమాట పని. లేట్ అవుతున్న కొద్దీ ఎక్కువ జనం ఎక్కువైపోయి మనకి అంతా వెయిటింగ్ వెయిటింగ్లో ఉంటుందన్నమాట. సో మేమైతే మార్నింగ్ ఫస్ట్ బస్సు 6:15కి స్టార్ట్ అవుతుంది. సో ఆ బస్సే తీసుకున్నాము. జనరల్గా ఏంటంటే ఈ బస్ టైమింగ్ అనేది మనము సెలెక్ట్ చేసుకున్న పికప్ పాయింట్ నుంచి కూడా ఉంటుంది. మన ఇంటికి దగ్గరలో ఉన్న పికప్ పాయింట్ సెలెక్ట్ చేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది. కొంచెం దూరంగా పెట్టుకుంటే ఇంకొంచెం ముందుగా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి. ఇంకా ఈ బస్సు కాస్ట్ వచ్చేసి మనకి $28 నుంచి స్టార్ట్ అవుతుంది పెర్ ప్యాక్స్. ఒక మనిషికి $28 ఒకవైపు మాత్రమే. పిల్లలకైతే 2 ఇయర్స్ లోపున్న పిల్లలకి టికెట్ తీసుకోక్కర్లేదు. 2 ఇయర్స్ దాటిన పిల్లలకైతే మనలాగే ఫుల్ టికెట్ తీసుకోవాలి వాళ్ళకు కూడా. మనం పెద్దవాళ్ళం వెళ్ళిపోతే ఏం ప్రాబ్లం లేదు, కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని అన్నీ ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ చాలా కూల్ ఏరియా అనమాట, చలి బాగా ఉంటుంది. సో పిల్లలకైతే మనం అన్నీ కేర్ తీసుకోవాలి. మెడిసిన్స్ కూడా మనం క్యారీ చేస్తే మంచిది. ఇంకా మనం హోటల్స్ అవన్నీ బుక్ చేసుకోవాలి ముందుగానే. మనకి హోటల్స్ కాకపోతే సర్వీస్ అపార్ట్మెంట్స్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. ఇంకా మనము ఈ టోల్ గేట్ దాటాక కౌలాలంపూర్లోకి ఎంటర్ అవుతున్నట్టే. కేఎల్ అనేసరికి అందరికీ గుర్తొచ్చేది ట్విన్ టవర్స్, చాలా బాగుంటాయి కదా. సో నేను అవి కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వ్యూ అయితే చాలా బాగుంటుంది, చూడండి మీరు కూడా. ఇంకా మనం వెళ్తున్న ప్లేస్ అయితే ఈ ట్విన్ టవర్స్ని కూడా దాటి వెళ్ళాలి, ఇంకా చాలా దూరం ఉంటుంది కేఎల్ నుంచి.
అయితే నేను ఈ గెంటింగ్కి సంబంధించి వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో అందుకు నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని లైక్ చేయండి. అండ్ మా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మనము వెదర్ చూసుకుంటే ఇక్కడ ఫుల్ ఎండగా ఉంది కదా. మనము గెంటింగ్ హైలాండ్కి ఆ సరౌండింగ్స్కి వెళ్ళేసరికి మనకి టెంపరేచర్, ఆ క్లైమేట్ మొత్తం డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ ఇంత ఎండ ఫుల్ వేడిగా ఉంటుంది. అక్కడికి ఆ సరౌండింగ్స్కి వెళ్ళేసరికి క్లైమేట్ అంతా చల్లగా అయిపోతుంది. ఇంక మనం కేఎల్లోకి ఎంటర్ అయిపోయాము. అందుకే ట్విన్ టవర్స్ కనిపిస్తున్నాయి. చాలా బాగుంటాయి చూడడానికి ట్విన్ టవర్స్. యాక్చువల్గా మలేషియా చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడి నుంచి మనం గెంటింగ్ హైలాండ్స్కి వెళ్ళాలి. ఇంకా 1.5 అవర్ ఇంకా మనం ట్రావెల్ చేయాలి, అంత దూరం ఉందన్నమాట. యాక్చువల్గా ఈ గెంటింగ్ హైలాండ్స్ 2019 లాస్ట్ మేము డిసెంబర్లో వెళ్ళాము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి. అప్పటికి ఇంకా థీమ్ పార్క్ అనేది స్టార్ట్ చేశారు కన్స్ట్రక్షన్, ఇంకా అసలు స్టార్ట్ కూడా లేదు, చిన్న చిన్న పునాదుల్లాగా స్టార్ట్ అయ్యాయి అనమాట. 5 ఇయర్స్ పట్టింది. ఇప్పుడు థీమ్ పార్క్ బాగా డెవలప్ చేశారు, అంటే బాగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి చాలా బాగుంటుంది అక్కడ గేమ్స్ అవన్నీ ఆడుకోవడానికి. యాక్చువల్గా పిల్లలకి కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి వాళ్ళకైతే మెయిన్ బాగుంటుంది గెంటింగ్. గెంటింగ్ హైలాండ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవన్నీ నేను రెగ్యులర్ వీడియోస్లో మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి. ఈ గెంటింగ్ హైలాండ్స్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే స్టే గురించి, ఫుడ్ గురించి ఇలా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వాటికి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. నేనైతే కంప్లీట్గా మేము ఎలా స్టే చేస్తున్నాం అవన్నీ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా వీటి గురించి అయితే నేను స్పెషల్గా వ్లాగ్స్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ట్విన్ టవర్స్కి ఇంకా క్లియర్గా తెలియని వాళ్ళు ఉంటారేమో అని చెప్పి నేను ట్విన్ టవర్స్ని కూడా మార్క్ చేసి వీడియో ఎండింగ్లో పెట్టాను. Thanks for watching. Thank you so much.